Hey guys, ఇది Indonesia లో ఉన్న ప్రంబనన్ అని పిలువబడే అతిపెద్ద హిందూ దేవాలయం. కాదు, ఈ గంభీరమైన గోపురం ఉన్న ఈ ఆలయం మాత్రమే కాదు, అలానే ఈ 3 ఆలయాలు మాత్రమే కాదు, పక్కనే ఉన్న ఈ 2 చిన్న ఆలయాలతో కలిపి మొత్తం ఇక్కడ 6 పెద్ద దేవాలయాలు ఉన్నాయి. నేను తమాషా చేస్తున్నాను, ఇది దానికంటే పెద్దది. ఆలయ సముదాయంలో దీని చుట్టూ 218 చిన్న దేవాలయాలు ఉన్నాయి. దీని పరిమాణాన్ని మీరు నమ్మగలరా? కానీ కాదు, ఇది మొత్తం ప్రంబనన్ కాంప్లెక్స్ కాదు. ఒక మైలు వ్యాసార్థం వరకు అనేక ఇతర దేవాలయాలు కూడా ఉన్నాయి. వాటిని మీరు నడుచుకుంటూ వెళ్ళి కూడా చేరుకోలేరు. చాలామంది ప్రజలు దేవాలయాలన్నిటికీ వెళ్లేందుకు కారును తీసుకుని వస్తారు. ఇంత పెద్ద పురాతన ఆలయ సముదాయాన్ని ఊహించుకోండి. దానిలో ఉన్న అన్ని నిర్మాణాలను విజిట్ చేయడానికి మీరు వాహనంలో ప్రయాణించాలి. మీరు అదే ప్రాంగణంలో అనేక పెద్ద దేవాలయాలను చూడవచ్చు. అందుకే ప్రంబనన్ ఆలయ కాంపౌండ్లు UNESCO World Heritage site గా ప్రకటించబడ్డాయి. పురాతన నిర్మాణదారులు ఈ ప్రపంచ అద్భుతాన్ని ఎలా సృష్టించారు? నేను నా కెమెరాతో ఈ ఆలయానికి న్యాయం చేయలేను, ఎందుకంటే నేను ప్రధాన ఆలయాలను కూడా ఒకే ఫ్రేమ్లో కవర్ చేయలేను కాబట్టి. మీరు దేన్నైతే ఒంటరిగా చూస్తున్నారో అది 48 ఎకరాల్లో విస్తరించి ఉంది. కనీసం డ్రోన్ షాట్లు అయినా నేను మీకు ఇదైనా చూపించగలుగుతున్నాను. కానీ Lumbung మరియు Bubra వంటి అనుబంధ దేవాలయాలను డ్రోన్ ఉపయోగించి కూడా చేర్చలేము. ఈ ఆలయం లోపల ఆధునిక మనుషుల సైజు చూడండి. వారందరినీ చూస్తూ ఉంటే ఒక పెద్ద పుట్టినరోజు కేకుపై చీమలు విందు చేస్తున్నట్లుగా కనిపిస్తున్నారు కదా. నేను ఇప్పుడు మీకు 360 డిగ్రీల వ్యూను చూపించగలను. ఇక్కడ మీరు కనీసం ఈ 8 నిర్మాణాలను చూడవచ్చు. కానీ ఈ ఆలయం అడ్డంగా మాత్రమే కాదు, నిలువుగా కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. ఈ వ్యక్తి ఎత్తును చూడండి, అలానే ఈ గోపురం యొక్క ఎత్తుని కూడా చూడండి. ఇది 154 అడుగుల భారీ గోపురం. అండ్ ఈ ఆలయాన్ని ఎప్పుడు నిర్మించుంటారు? ఆర్కియాలజిస్టులు మరియు హిస్టోరియన్లు ఈ ఆలయం దాదాపు 857లో నిర్మించబడింది. అంటే ఇది దాదాపు 1200 సంవత్సరాల పురాతనమైనదని చెప్తున్నారు. అంటే ఈ నిర్మాణం తర్వాత శతాబ్దాలు గడిచిపోవడమే కాదు, పూర్తి సహస్రాబ్ది గడిచిపోయింది. మీరు కంబోడియాలో ఉన్న అంకోర్వాట్ దేవాలయం నుండి ఇది ఇన్స్పైర్ అయి ఉండవచ్చని మీరు అనుకోవచ్చు, ఎందుకంటే ఈ గుడి గోపురాలు పైన్ కోన్ లాగానే ఉన్నట్లు మీరు చూడవచ్చు. కానీ ప్రంబనన్ ఆలయం అంకోర్వాట్ నిర్మాణానికి సుమారు 300 సంవత్సరాల ముందు నిర్మించబడింది. కాబట్టి ఇది అంకోర్వాట్ ఆలయానికి కొన్ని శతాబ్దాల పూర్వం ఉంది. అంకోర్వాట్ ఆలయం ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయం. కానీ ఈ ప్రంబనన్ ఆలయం Indonesia లోని అతిపెద్ద హిందూ దేవాలయం మాత్రమే కాదు, ఇది సౌత్ ఈస్ట్ ఏషియాలో రెండవ అతిపెద్ద హిందూ దేవాలయం. కానీ ఇది కేవలం మ్యాక్రో మాత్రమే కాదు, ఇది అద్భుతమైన పరిమాణం మాత్రమే కాదు. ఇక్కడ చెక్కిన ఈ సూక్ష్మ వివరాలను చూడండి. నేను ఈ శిల్పాలను చూస్తూ ఎప్పటికి నడవగలను? ఈ శిల్పాలన్నీ పురాతన గ్రంథాలలో పేర్కొన్న అద్భుతమైన సంఘటనలను తెలియజేస్తున్నాయి. మనం ఇలా మామూలుగా నడిచినప్పుడు ప్రతి చక్రంలో ఎక్స్ట్రా ఆర్డినరీ అయిన మైక్రో డీటెయిల్స్ను కోల్పోతాము. ఉదాహరణకు ఈ చక్రాన్ని చూడండి. ఇక్కడ మీరు చాలా మందిని చూడవచ్చు, కానీ ఈ రెండు బొమ్మలు మాత్రమే నా కంటికి ఆకర్షణీయంగా కనిపిస్తున్నాయి. ఈ వ్యక్తి ఈ రాక్షసుడిపై బాణాన్ని వేస్తున్నాడు చూడండి. ఇది ఒక దయ్యమని చాలా స్పష్టంగా తెలుస్తుంది, ఎందుకంటే అతని కళ్ళను చూడండి ఎలా బయటకు వస్తున్నాయో. అతని నోటి నుండి కూరలు రావడాన్ని కూడా మీరు చూడవచ్చు. కానీ ఈ క్రింద చూడండి, మీరు అతని కడుపులో మరొక ముఖాన్ని కూడా చూడవచ్చు. బొడ్డు మీద కూడా అతని కళ్ళు బయటకు రావడాన్ని మరియు అతని కూరలు బయటకు రావడం మీరు చూడవచ్చు. ఈ చెక్కడం గ్రంథాల ప్రకారం రాముడు కబంధ అనే రాక్షసుడితో పోరాడుతున్నట్లు చూపిస్తుంది. కానీ ఇక్కడ ఉన్న ఈ వివరాలను చూడండి. రాముడు తన బాణాన్ని వదిలినప్పుడు ఆ బాణం ఈ విధంగా ఎడమ వైపు నుండి అతని శరీరంలోకి వెళ్తుంది. మీరు ఈ బాణాన్ని ఇక్కడ చూడవచ్చు. కానీ మరొక వైపు చూడండి, ఈ బాణం అతని శరీరాన్ని చీల్చిన తర్వాత దాని తల బయటకు వచ్చింది. ఇది ఒక అద్భుతమైన వివరణ. కానీ మీరు నిశితంగా పరిశీలిస్తే ఈ భాగంలో మీరు కొంచెం ఎలివేషన్ చూస్తారు. మీరు కెమెరాతో ఇంత మాత్రమే చూడగలరు, కానీ శరీరం లోపల ఉన్న బాణం దగ్గర ఉన్న ఈ భాగం కొద్దిగా ఉబ్బింది. అది ఉబ్బిపోతూనే ఉంది. అలానే తన ఎత్తైన కనుబొమ్మలతో ఇది సరిగ్గా మ్యాచ్ అయింది చూడండి. మీరు ఎవరిలోనైనా బాణం వేస్తే ఏం జరుగుతుందో ఒకసారి ఊహించుకోండి. అది ఉబ్బిపోతుంది, సరేనా? పురాతన నిర్మాణదారులు ఈ అద్భుతమైన వివరాలను చెక్కారు. కెమెరా కారణంగా మీరు దీన్ని చూడలేకపోవచ్చు, కానీ మీరు ఇక్కడకు వచ్చి ఈ భాగాన్ని తాకినట్లయితే మీరు ఈ ఉబ్బెత్తును గ్రహించవచ్చు. కానీ నేను చూపించాలనుకున్నది కూడా ఇది కాదు. నేను మైక్రో డీటెయిల్స్లో కోల్పోతున్నాను. నేను ఈ దుష్టపాములనే మీకు చూపించాలనుకున్నాను. ఈ దుష్టపాములు రాక్షసుడి శరీరం నుండి బయటకు వస్తున్నాయి. అవి దయ్యం యొక్క ఉపకరణాలు కదా. వారు రాముడితో పోరాడుతున్నారు. అలానే హీరోని కాటు వేయడానికి మరియు అతన్ని ఓడించాలని వారు ప్రయత్నిస్తున్నారు. ఈ పాము బాగానే ఉంది, అతన్ని కాటు వేయడానికి ప్రయత్నిస్తుంది. కానీ దీన్ని చూడండి, దీనికి ఒక పని ఉంది. కానీ అది ఏం చేస్తుంది? ఇది రాముని వైపు చూడకుండా పరధ్యానంలో పడి నేల వైపు చూస్తుంది. ఎందుకు? ఎందుకంటే నేలపై ఒక కప్పు ఉంది చూడండి. ఈ పాము ఫుడ్డీ కాబట్టి ఇది తినడానికి ఇష్టపడుతుంది. ఇక్కడ ఒక భీకర పోరాటంలో కూడా తినడం గురించి ఆలోచిస్తుంది చూడండి. అండ్ ఈ కప్పను చూడండి, పాము యొక్క మూర్ఖత్వాన్ని చూసి నవ్వుతుందా? పురాతన నిర్మాణదారులు అటువంటి మైక్రో డీటెయిల్స్ను ఉంచడంలో మాస్టర్స్ మాత్రమే. వారు 1200 సంవత్సరాల క్రితం ఇంత సీరియస్ అయిన సన్నివేశంలో కూడా కామెడీని చొప్పించారు. దయ్యం మరియు అతని ఉపకరణాలు తెలివి తక్కువని వారు మనకు తెలివిగా చెప్తున్నారు. ఇప్పుడు ఇది 50 అంగుళాల పొడవు కూడా లేని ఒక చెక్కడం. కానీ ఈ ఆలయ ప్రాంగణం దాదాపు 50 ఎకరాల విస్తీర్ణంలో విస్తరించి ఉంది మరియు ఇలాంటి వేల మరియు వేల శిల్పాలు ఉన్నాయి. ఈ మ్యాక్రో టెంపుల్ కాంప్లెక్స్లోని Micro details ను డాక్యుమెంట్ చేయడం ప్రారంభిస్తే ఎంత సమయం పడుతుందో ఒకసారి ఊహించండి. దీన్ని జస్ట్ డాక్యుమెంట్ చేయడానికి నాకు జీవితకాలం పడుతుంది. కానీ దీన్ని కాగితంపై పెట్టడానికి జీవిత సమయం తీసుకుంటే వారు ఇలాంటి ఆలయాన్ని నిర్మించి ఈ స్థాయి వివరాలతో చెక్కడానికి ఎంత సమయం పట్టి ఉండేదో ఒకసారి ఊహించండి. కానీ ఎవరు వివరించలేని విచిత్రం ఒకటి ఉంది. వికీపీడియా చెప్తుంది ఏంటంటే, ఈ ఆలయాన్ని నిర్మించిన కేవలం 100 సంవత్సరాలలో ప్రజలు ఈ ఆలయాన్ని విడిచిపెట్టి ఈ ప్రాంతం నుండి పూర్తిగా దూరం అయ్యారని చెప్తుంది. కానీ అనేక శతాబ్దాల పాటు ఈ ఆలయం పాడుబడి శిథిలావస్థకు చేరిన తర్వాత కూడా ఆలయం పూర్తిగా ధ్వంసం కాలేదు. 1600లలో ఒక పెద్ద భూకంపం సంభవించింది. అలానే సమీపంలోని మెరాపి పర్వతం నుండి అగ్నిపర్వత విస్ఫోటనాలు కూడా సంభవించాయి. పాపం ఈ ఆలయం చాలా వరకు ధ్వంసమైంది. ఒక శతాబ్దానికి పైగా ఇంత అద్భుతమైన ఆలయం గురించి ఎవరు పట్టించుకోలేదు. 1733లో C.A Lownes అనే డచ్ ఎక్స్ప్లోరర్ ఈ ఆలయాన్ని కనిపెట్టారు. తన రిపోర్ట్లో కొండలాగా తయారు చేయబడిన రాళ్లు ఉన్నాయని పేర్కొన్నాడు. అథారిటీస్ దీనిని రీబిల్డ్ చేయడానికి ప్రయత్నించినప్పుడు స్థానికులు తమ ఇళ్ల నిర్మాణం కోసం ఈ రాళ్లను చాలా వరకు తీసుకెళ్లినందున భారీ శాతం రాళ్లు తప్పిపోయాయని వారు గ్రహించారు. కానీ ప్రకృతి విధ్వంసం మరియు మానవులు రాళ్లను తీసుకున్న తర్వాత కూడా అది ఇప్పటికీ ఒక పెద్ద కొండలా కనిపిస్తుంది. ఈ పిక్చర్స్ను చూడండి. నిజానికి ఇది చూడడానికి ఇలా కనిపిస్తుంది. రాబోయే 100 సంవత్సరాల వరకు వారు ఈ రాళ్లను ముక్కలు చేయలేరు. సో 1814లో కూడా దాదాపు 100 సంవత్సరాల డిస్కవరీ తర్వాత ఈ ఆలయం ఇప్పటికీ ఇలానే ఉంది. ఈరోజు ఈ ప్రధాన ఆలయం అద్భుతమైన గోపురంతో ఇలా కనిపిస్తుంది. కానీ ఇది 1889లో ఇలా ఉండేది. సో Indonesia కు చెందిన ఆర్కియాలజిస్టులు దీనిని ఒకచోట చేర్చడం అసాధ్యమైన పని అని అనుకున్నారు. కానీ వారు దానిని తయారు చేశారు. ఇది ఇప్పుడు ఈ విధంగా కనిపిస్తుంది. కానీ చాలా మంది ఆర్కియాలజిస్టులు మరియు హిస్టోరియన్లను పూర్తిగా షాక్ గురి చేసే మరొక అద్భుతమైన లక్షణం ఈ ఆలయంలో ఉంది. ఇంతకీ ఈ Prambanan ఆలయం ఎవరికి అంకితం చేయబడింది? విష్ణువా లేక శివుడా? గత దశాబ్దం వరకు చూడండి, చాలా మంది ఎక్స్పర్ట్లు ఐక్య హిందూ మతం అనేదేమీ లేదని అభిప్రాయపడ్డారు. వారి ప్రకారం చూసుకుంటే హిందువులు శివ అనుచరులు లేదా విష్ణు అనుచరులుగా విభజించబడ్డారు మరియు వారు ఎల్లప్పుడూ ఒకరితో ఒకరు పోరాడుతున్నారని వారు పేర్కొన్నారు. నిజానికి చాలా మంది అధునాతన రచయితలు 1000 సంవత్సరాల క్రితం హిందూ మతం లేదని, శైవ మతం లేదా శివ ఆరాధన మాత్రమే ఉందని మరియు వైష్ణవం లేదా విష్ణు ఆరాధన ఉనికిలో ఉందని అభిప్రాయపడ్డారు. కానీ ఇక్కడ ఈ 1200 సంవత్సరాల పురాతన ఆలయం పురాణాన్ని పూర్తిగా బద్దలు కొట్టింది. ఈ ఆలయం హిందూ మతంలోని ముగ్గురు గొప్ప దేవుళ్ళైన శివ, విష్ణు మరియు బ్రహ్మలకు అంకితం చేయబడింది. ఐక్య హిందూ మతం లేదని చెప్పుకునే ఈ సిద్ధాంతాన్ని ప్రంబనన్ ఆలయం ఒంటరిగా నాశనం చేసింది. అందుకే మీరు ఈ 3 పెద్ద గోపురాలను చూస్తున్నారు. ఒక్కో గోపురాన్ని ముగ్గురు దేవుళ్ళలో ఒకరికి అంకితం చేశారు. 1200 సంవత్సరాల క్రితం హిందువులు ఒకే స్థలంలో అన్ని దేవుళ్లను ఆరాధించారని ఈ ఆలయం రుజువు చేస్తుంది. అండ్ శివాలయం లోపల కూడా మీరు విష్ణు యొక్క చెక్కడం చేయవచ్చు. సో ఈ ఆలయం నిజంగా ఒక కట్టుకథన. ఇది పురాతన కాలంలో ఐక్య హిందూ మతం లేదనే ఆలోచనను విచ్ఛిన్నం చేస్తుంది. కానీ నేను ప్రంబనన్ దేవాలయం యొక్క సర్ఫేస్ పైన స్క్రాచెస్ వేయడం స్టార్ట్ చేశాను. నా నెక్స్ట్ వీడియోలో ఈ ఆలయం గురించిన మరొక మైండ్ బాగ్లింగ్ అయిన డీటెయిల్ను మీకు చూపిస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. నేను Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. మరీ త్వరలో కలుస్తాను. బాయ్.